భారతదేశ చరిత్రలోనే స్వాతంత్రానంతరం మరి అసంఘటితంగా ఎవరికి వాళ్ళు విడివిడిగా ఉండేటటువంటి రైతులు, రైతు కూలీలు సంఘటితంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు తీసుకొచ్చినట్టు రైతు వ్యతిరేక వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చినటువంటి విద్యుత్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు రైతాంగం ఒక దండయాత్రను ప్రారంభించింది. ఇది ఒక రకంగా మనం అందరం కూడా గర్వించాల్సినటువంటి పెద్ద ఉద్యమం. కార్మికోద్యమాలను చూసినాం, విద్యార్థి ఉద్యమాలను చూసినాం, ఉద్యోగ వర్గాల ఉద్యమాలను చూసినాం, ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేసినటువంటి ఉద్యమాలు అనేకం వచ్చినాయి. కానీ ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేసినటువంటి ఉద్యమం అనేటటువంటిది గత డెబ్బై సంవత్సరాలుగా వచ్చినటువంటి మొట్టమొదటి ఉద్యమంగా ఈనాడు రైతాంగ ఉద్యమం ఉంది. రైతులు ఎప్పుడైతే మొత్తం రెండు వందల అరవై సంఘాలు అఖిల భారత రైతాంగ పోరాట సమన్వయ సమితిగా ఏర్పడి ఇంకొక రెండు వందల సంఘాలు కూడా సంఘీభావంతో మొత్తం ఒక ఐదు వందల రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు ఏకమై రైతాంగం ఈరోజు పడుతున్నటువంటి అష్ట కష్టాలకు కారణం ఈ ప్రభుత్వాలు. కాబట్టి ముందు గిట్టుబాటు ధర చట్టం చట్టం చేయమని, రుణ విముక్తి చట్టం చేయమని గత రెండు సంవత్సరాలుగా ఆందోళన చేస్తుంటే వాటిని పెడచెవిన పెట్టి కరోనా వచ్చి ప్రపంచమంతా అల్లకల్లోలం అవుతుంటే నరేంద్ర మోడీ గారు కార్పొరేట్ భక్తుడిగా, కార్పొరేట్ సేవకుడిగా ఉండి ఈ కాస్త కొన ఊపిరితో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని, రైతులు కూడా తీసుకెళ్లి వాళ్లకు వాళ్ళ మోకాళ్ళ ముందు మోకరిల్లే విధంగా ఇవాళ వ్యవసాయ చట్టాలను తీసుకొని వచ్చారు. ఈ చట్టాలు చాలా దుర్మార్గమైనటువంటి. ఈరోజు తొంభై ఆరు వేల ట్రాక్టర్లు, ఇప్పటికే లక్ష ట్రాక్టర్లు ఢిల్లీని చుట్టుముట్టేస్తే ఢిల్లీ నడిబొడ్డున ఉన్నాయి. ఐదు లక్షల మంది ప్రజలు ఈరోజు, రైతులు ఈరోజు ఢిల్లీలో ఉన్నారు. వాళ్ళని రానియకుండా హర్యానా బార్డర్లోనే బీజేపీ ప్రభుత్వం, హర్యానాలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పెద్ద పెద్ద కందకాలు దువ్వి, పెద్ద పెద్ద పొక్లైన్లతోటి, క్రేన్లతోటి టన్నుల కొద్ది బరువు ఉన్నటువంటి పెద్ద బండరాలను తీసుకొచ్చి రోడ్లను దిగ్బంధనం చేసిన ఈరోజు రైతాంగం అంతా కూడా దాన్ని ఛేదించుకొని ఢిల్లీ మైదానానికి చేరుకున్నారు. ఢిల్లీలో నడిబొడ్డున రైతాంగం కూర్చున్న తర్వాత దిగ్బంధ స్థితిలో నిన్న వాళ్ళతో చర్చలు జరపడానికి అంగీకరించింది. నిన్న మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు రైతు ప్రతినిధులకు, కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులకు మధ్య చర్చలు జరిగినాయి. రెండు అడుగులు దిగొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అసలు ఈ చలో ఢిల్లీనే, ఢిల్లీ ముట్టడినే జరగనీయమని చెప్పి ఛాలెంజ్ చేసినటువంటి ప్రభుత్వం దిగొచ్చి చర్చలు జరిపి ఒక ప్యానల్ కమిటీని వేస్తాం. కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు, వ్యవసాయ రంగ నిపుణులు, రైతు ప్రతినిధులు కలిపి ఒక ప్యానల్ కమిటీని వేద్దాం. ఈ ప్యానల్ కమిషన్ చర్చించి ఏమన్నా సవరణలు చేస్తే మేము వ్యవసాయ చట్టాల్లో సవరణలు తీసుకొస్తామని చెప్పారు. రైతాంగ ప్రతినిధులు చాలా నిర్ద్వందంగా చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ముందు మూడు చట్టాలు మీరు ఉపసంహరించుకోండి, మూడు చట్టాలు ఉపసంహరించుకున్నాక చర్చలు జరుపుతాం, దాని సవరణలు మేము కోరట్లేదు, ఇప్పటికే అనేక నష్టాలు వచ్చినాయని చెప్పి వాళ్ళంతా కూడా ప్రకటించిన తర్వాత చర్చలు రేపు మూడో తారీఖు వాయిదా పడ్డాయి.
రేపు మూడో తారీఖు జరిగే చర్చల్లో కూడా అది పరిష్కారం అయ్యేటటువంటి లేదు. చర్చలు పరిష్కారం కావటం అంటే బీజేపీ ప్రభుత్వం రైతాంగ ఉద్యమాలకు తలంచటమే. ఈరోజు కార్పొరేట్ శక్తులకు బీజేపీ ప్రభుత్వం లొంగిపోయింది కాబట్టి ఆ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతాంగం యొక్క చర్చల్ని, రైతాంగం యొక్క డిమాండ్ను ఆమోదించలేదు కాబట్టి ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతుంది. రేపు మూడవ తారీఖు నాటికే ఇంకా లక్షల మంది ప్రజలు ఢిల్లీ చేరుకుంటారు. ఏ రోజుకు ఆ రోజు సరిహద్దులు దాటి లక్షలాది మంది ఈ రోజు ఢిల్లీ నగరాన్ని చుట్టుముట్టేటటువంటి పరిస్థితి ఉన్నది. మనందరం దానికి సంఘీభావంగా ఉండాలి. బీజేపీ ప్రభుత్వం మెడలు వంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత పెద్ద ప్రజా ఉద్యమం, ఇంత పెద్ద ఐక్య రైతు ఉద్యమం, ఇంత పెద్ద రైతు వ్యవసాయ కూలీ ఐక్య ఉద్యమం అనేటటువంటిది మనందరం కూడా దాన్ని ఆహ్వానించాల్సినటువంటిది, మనందరం దాంట్లో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. చట్టాలు రద్దు చేసే వరకు ఉద్యమం చేయాలని చెప్పి అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని ఇవాళ తుఫాన్లు వస్తే, ఇవాళ సన్నధాన్యం లేకపోతే ఈరోజు మొక్కజొన్నలు అన్ని కూడా రైతులంతా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ప్రకటించిన గిట్టుబాటు ధర ప్రకారం కూడా కొనివ్వలేనటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రైతాంగాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితే లేదు. ఈరోజు మొన్న వచ్చినటువంటి తుఫానుకి ఆంధ్రాలోని మొక్కలు వచ్చినాయి, మనకాడ కూడా వడ్లన్నీ కూడా నల్లబడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. సన్నధాన్యాన్ని రెండు వేల ఐదు వందలకు కొనమని చెప్పి ఎంత నెత్తి నోరు మూసుకున్నా కూడా ప్రభుత్వం స్పందించట్లేదు. కనీసం వాళ్ళకింత బోనస్ ఇద్దామనేటటువంటి ఆలోచన కూడా ప్రభుత్వానికి లేదు. ఈ రెండు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. బీజేపీ ప్రభుత్వం మెడలు వంచి రైతాంగం వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి చట్టాలను రద్దు చేసే వరకు కూడా పోరాడాలని ఆ ఢిల్లీ ప్రధానంగా పంజాబ్ రైతాంగం, హర్యానా రైతాంగం, యూపీ రైతాంగం, బీహార్ రైతాంగం, ఢిల్లీ చుట్టూన్నటువంటి చుట్టుపక్కల సరిహద్దులు ఉన్నటువంటి రాష్ట్రాల రైతులంతా కూడా ఢిల్లీలో చేస్తున్నటువంటి ఉద్యమానికి మనం సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చే ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాం.
ఎల్లన్న గారికి ధన్యవాదాలు.